నేను చెప్పే ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి హిందువు చూడాలి. ఈ వీడియోని ప్రతి హిందువుకి షేర్ చేయండి. ప్రతి హిందువు క్రిస్టియన్గా ఎందుకు మారుతున్నాడంటే చుక్కా ముక్క అమ్మాయిలను అపహేళన చేయడం, భార్యను గౌరవించకపోవడం, భార్య పిల్లల్ని సక్రమంగా చూసుకోకపోవడం వల్ల ప్రతి కుటుంబము క్రిస్టియన్గా మారుతుంది. యోగులు, జ్ఞానులు ధ్యానం చేసి ఎంతో జ్ఞానాన్ని సంపాదించి మనకిచ్చిన సంపదని మనం ఒక చుక్కా ముక్క ద్వారా పోగొట్టుకుంటున్నాం. ఇలా చేసుకుంటూ వెళ్తే హిందుత్వం అనేది అసలు ఉండదు. కంప్లీట్గా అందరూ క్రిస్టియన్గా మారుతారు. చూడండి, ఏ హిందువులో పండక్కి తాగొద్దు, తాగడం వల్ల నీ ఆరోగ్యం పాడైపోతుంది, నీ కుటుంబం బాగుండదు, నీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది అని ఎంతమందికి చెప్తున్నారు? పండగ వస్తే మన చుట్టాలు కాల్ చేసి కళ్ళు తాగట్లేదా అని ఎంతమంది ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు? వాళ్ళు మారడానికి కారణం ఈ కారణాలే. క్రిస్టియన్స్లో ప్రతి పాస్టరు ఎదిగే ప్రతి పిల్లలకి ఆల్కహాల్ తీసుకోవడం తప్పు అని చెప్తారు. భార్య పిల్లల్ని బాగా చూసుకోవాలని పాస్టర్ చెప్తాడు, తల్లిదండ్రులు చెప్తారు, వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ మోటివేట్ చేస్తారు. ప్రతి చర్చిలో పాస్టర్ నీ భార్య పిల్లలు, నీ అమ్మా నాన్న అని ఎవ్రీడే మోటివేట్ చేస్తూ ఉంటారు. ఏ గుళ్ళో ఏ అయ్యగారు మోటివేట్ చేస్తున్నారు? జ్ఞానం ఉన్న వాళ్ళు భార్య పిల్లల్ని చూసుకుంటున్నారు, కానీ చెప్పడం లేదు. సొంత అన్నదమ్ములే తన భార్య మాట వింటున్నారు, కానీ సొంత తమ్మునికి కానీ అన్నయ్య కానీ నీ భార్య ఇంపార్టెంట్, నీ పిల్లలు ఇంపార్టెంట్ అని చెప్పలేకపోతున్నారు. మనల్ని మనము ఎప్పుడైతే ఒక ధర్మ మార్గంలో నడిపించుకోగలుగుతామో ఖచ్చితంగా మన చుట్టూ కొంతమంది అయినా ఆ మార్గంలో నడుస్తారు. మన యోగులు, ఋషులు, భగవంతులతో సహా ధ్యానం చేసి ఎంతో జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానాన్ని మనకు బుక్స్ రూపంలో అందించారు. వెనకటికి ఎవరు అన్నారంట కదా, చదవనప్పుడు ఏమో కాకరకాయ అన్నాడంట, చదివాక ఏమో కేకరకాయ అన్నాడంట, కీకరకాయ. ఎంతో జ్ఞానం ఉన్న మనం ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు కొలువుంటారు అని ఎవ్రీడే ఎందుకు చెప్పలేకపోతున్నారు? నీ కుటుంబం బాలేంది, మీరు బాలేంది, మీరు ఏ మతంలో ఉండి ఏం లాభం?